పెన్షనర్స్ దినోత్సవం చౌటుప్పల్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి యాదాద్రి భువనగిరి జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు కోమటిరెడ్డి మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. పెన్షనర్స్ దినోత్సవం చౌటుప్పల్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి యాదాద్రి భువనగిరి జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు కోమటిరెడ్డి మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. పెన్షనర్స్ సమస్యలపై పోరాటం చేయడానికి ముందు ఉంటానని, న్యాయబద్ధమైన పెన్షనర్స్ కోరికలను ప్రభుత్వం తీర్చాలని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం మండల శాఖ అధ్యక్షులు భీమిడి మోహన్ రెడ్డి అధ్యక్షత వహించారు. పెన్షనర్స్ డే 2025 సంవత్సరం పురస్కారాన్ని జైకేసారం గ్రామానికి చెందిన జిండ్రు పాండురంగారెడ్డి మరియు జెల్ల శ్రీనివాస్కు అందచేయడం జరిగింది. ప్రధాన కార్యదర్శి కానుగుల వెంకటయ్య స్వాగత ఉపన్యాసం చేశారు. అందరూ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ కోసమే విశేషంగా కృషి చేసిన డిఎస్ నకారా చిత్రపటానికి పూలమాలలు వేసి జిల్లా అధ్యక్షులు కోమటిరెడ్డి మోహన్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ATO Krishnamohan, sub treasury officer B Srinivas పాల్గొని పెన్షనర్ల సౌకర్యం కోసం సహకరిస్తామని సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బాతరాజు ఆగయ్య, జిల్లా ప్రతినిధి నర్సిరెడ్డి, జిల్లా కౌన్సిలర్ సందగల్ల కృష్ణయ్య, జిల్లా నాయకులు మోటే సత్తయ్య, సహా అధ్యక్షులు మహమ్మద్ రజాక్, ఉపాధ్యక్షులు నారగోని కృష్ణయ్య గౌడ్, సహాయ కార్యదర్శి చింతల వీరయ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శి బిక్కు నాయక్, ప్రచార కార్యదర్శి వర్కాల కిషోర్ కుమార్, బద్దం వసంత, చొల్లేటి రాజయ్య, కర్ణాటి శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.